ఇప్పుడు బ్రేకింగ్ చూస్తున్నాం. భద్రాద్రి జిల్లా పాల్వంచ పెద్దమ్మ తల్లి దేవస్థానం పాలక మండలి ప్రమాణ స్వీకారం రసాభాసగా మారింది. పాలక మండలిలో స్థానికులకు అవకాశం కల్పించకపో కల్పించకపోవడంపై స్థానికులు ఆందోళనకు దిగారు. కిరోసిన్ పోసుకొని ఇద్దరు వ్యక్తులు ఆత్మహత్యాయత్నం చేశారు. పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారాన్ని మహిళలు అడ్డుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. ఆందోళనకారులను అడ్డుకొని పోలీస్ స్టేషన్లకు తరలించారు. గత నెల ఇరవై ఆరునే ప్రమాణ స్వీకారం జరగాల్సి ఉండగా అప్పుడు స్థానికులు అడ్డుకోవడంతోనే ప్రమాణ స్వీకారం అడ్డుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ గీత, మనం చూడొచ్చు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలంలోని పెద్దమ్మ తల్లి ఆలయం ఉంటుంది. దానికి పాలక మండలికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో కూడా మండలి చేయాలని చెప్పేసి కూడా గత నెలలోనే ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. అయితే స్థానికులకి అంటే ఎక్కడైతే టెంపుల్ ఉందో టెంపుల్ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ఎవరు కూడా పాలక మండలిలో చోటు దక్కట్లేదు, ఖచ్చితంగా మాకు దక్కాలని చెప్పేసి కూడా ఆందోళనకు దిగారు. అయితే నెల రోజుల కాంచి కూడా ఆ ఈ ప్రమాణ స్వీకారాన్ని అయితే అధికారులు ఆఫ్ చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఆ నెల నెల రోజులు వ్యవధి దాటితే మళ్ళీ ప్రమాణ స్వీకారానికి సంబంధించినటువంటి జీవో అది చెల్లదు కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన జీవో చెల్లదు, అది మళ్ళీ కొత్త జీవో రావాల్సి వస్తుంది. ఈ నేపథ్యంలోనే హుటాహుటిన ఈ రోజు ప్రమాణ స్వీకారం చేపించడానికి అయితే ఆ పాలక మండలి ఆ సభ్యులు మొత్తం కూడా గుడికి వచ్చినట్టు పరిస్థితి కాబట్టి అక్కడ కొంతమంది స్థానికులు ఏదైతుందో ఆ ఆలయం దగ్గర ఉన్నటువంటి స్థానికులకు ఖచ్చితంగా ఆ పాలక మండలిలో మాకు స్థానం దక్కాలని చెప్పేసి కూడా ఆందోళన చేసినట్టు పరిస్థితి కాబడుతుంది. అంతేకాకుండా కొంతమంది యువకులు ఒంటిపై కిరోసిన్ కూడా పోసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది, పెట్రోల్ పోసుకున్నట్టు పరిస్థితి కూడా అక్కడ ఉంది. ఒక గందరగోళ వాతావరణం మధ్యలో అయితే పాలక మండలి అయితే ప్రమాణ స్వీకారం అయితే జరిగినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా పదమూడు మంది ఉండాలి, పది మంది మాత్రం ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా ముగ్గురు ఆ సభ్యులు కూడా కావాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా స్థానికంగా ఉన్నటువంటి ఆ పెద్దమ్మ తల్లి ఆలయం ఏ గ్రామంలో ఉందో ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళకి మాత్రం ఖచ్చితమైన ప్రాధాన్యత ఇవ్వాలి, లేదంటే ఊరుకోమని చెప్పేసి కూడా ఆందోళనకి దిగారు. అయితే ఇది కూడా కొద్దిగా రాజకీయ రంగు కూడా పులుముకున్న పరిస్థితి కాబట్టి పూర్తిగా ఆ ఈ పాలక మండలికి సంబంధించిన ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళకే ఆ ప్రమాణ స్వీకారం చేపించారు, మిగతా వాళ్ళకి ఎవరు కూడా అవకాశం లేదని చెప్పేసి కూడా ఆందోళనకు దిగినట్టు పరిస్థితి ఇక్కడ కనపడుతుంది.
right,
గీత.
thank you Naveen.